నమస్తే అందరికీ. ఈరోజు వీడియో నందు మన ఆంధ్రప్రదేశ్లో కొన్ని సంక్షేమ పథకాలలో అప్డేట్ అయితే రావడం జరిగింది. వాటి గురించి ఒకసారి పూర్తి సమాచారం వీడియోలో అందిస్తాను. వీడియో ఎక్కడికైనా స్కిప్ చేయొద్దు, వీడియో లాస్ట్ వరకు చూడండి. ఏం అప్డేట్ ఉన్నాయనేది మీకే అర్థమవుతుంది. ఓకేనా? అయితే టాపిక్లోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంటే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే టాపిక్లో భాగంగా మనకు ఫస్ట్గా ఎన్టీఆర్ పింఛను భరోసాలో అప్డేట్ అయితే రావడం జరిగింది. పింఛను ఒక చోటు నుంచి ఇంకొక చోటుకి మార్చుకోవడానికి మనకు అవకాశం అయితే ఆప్షన్ అయితే ఓపెన్ అయింది కాబట్టి ఎవరైనా పింఛను మార్చుకోవాలనుకుంటే కనుక మార్చుకోవచ్చు. ఇది ఆప్షన్ అయితే ఓపెన్ అయింది. ఓకేనా? ఇది ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇంకోటి, భర్త నుంచి భర్త పింఛను తీసుకుంటూ ఒకవేళ భర్త చనిపోతే కనుక భర్త పింఛన్ అనేది భార్యకి ఇవ్వాలని చెప్పేసి కూటమి ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకుంది. అయితే ఇందులో భాగంగా మనకు ఇంతకుముందుకు ఎవరైనా అప్లై చేసుకున్న వారికి ఆగస్టు 1వ తేదీన 1,09,155 పింఛన్లు అయితే కనుక ఇవ్వడం జరిగింది. ఓకేనా? అయితే దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు మళ్ళీ అవకాశం అయితే ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇప్పటి నుంచి ఎవరైనా కానివ్వండి మళ్ళీ చనిపోతే కనుక మీరు అప్లై చేసుకోవడానికి మళ్ళీ ఆప్షన్ అయితే ఓపెన్ అయింది కాబట్టి ఎవరైనా చనిపోయి ఉంటే కనుక మళ్ళీ అప్లై చేసుకోవచ్చు. ఇదొక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇంకోటి, ఇప్పుడు వరకు భర్త పింఛన్ తీసుకుంటూ భర్త చనిపోయిన వారికి మాత్రమే అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు వితంతు పింఛన్లు అనేది మనకు తొందరలో అవకాశం అయితే ఇవ్వడం జరుగుతూ ఉంది. మనకు కొద్దిమంది అధికారుల నుంచి వచ్చినటువంటి సమాచారం, తొందరలో నెక్స్ట్ వితంతు పింఛన్లు అయితే ఆప్షన్ అయితే ఇస్తారని చెప్పేసి మనకు అధికారుల నుంచి వచ్చినటువంటి సమాచారం కాబట్టి తొందరలో వితంతు పింఛన్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? ఇంకోటి, దివ్యాంగుల పింఛన్ల గురించి, దివ్యాంగులు ఎవరైతే కనుక వెరిఫికేషన్ పోయించిన వాళ్ళు ఉంటారో వారి యొక్క సదరన్ సర్టిఫికేట్ అనేది పోయిన నెల జూలై 20వ తేదీ నుంచి ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అయితే పింఛన్ పంపిణీ ఉందని వలన కొంచెం వాయిదా పడింది. అయితే నేను వెళ్ళి అడిగాను, ఇది ఎప్పటి నుంచి ఇస్తారని చెప్పేసి అడగడం జరిగింది. అయితే నాకు వాళ్ళు చెప్పిన సమాధానం వచ్చేసి పింఛన్ పంపిణీ ఆగస్టు 4వ తేదీ వరకు ఉంటుంది. ఆ తర్వాత మిగిలిపోయిన వారి డబ్బులు తిరిగి బ్యాంకుకి వెళ్ళి కట్టాలి కాబట్టి కొంచెం లేట్ ప్రాసెస్ జరుగుతూ ఉంది. అయిపోయిన తర్వాత ఖచ్చితంగా తెలియజేస్తామని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. ఓకేనా? ఇది మనకు దివ్యాంగుల పింఛను వెరిఫికేషన్ సర్టిఫికేట్ల గురించి మనకు ఉన్నటువంటి అప్డేటు. ఇంకోటి, ఫ్రీ గ్యాస్, మహిళలకు ఉచితంగా గ్యాస్ పథకం అనేది ఇప్పటికీ 2 సిలిండర్లు అయితే పూర్తి కావడం జరిగింది. ఇది జూలై 31కి రెండో సిలిండర్ అయితే పూర్తి అయిపోయింది. మనకు ఆగస్టు 1వ తేదీ నుంచి మూడో సిలిండర్ అనేది ప్రారంభం కావడం జరుగుతూ ఉంది. ఎవరైనా బుక్ చేసుకున్న వారికి అమౌంట్ అనేది ఫస్ట్ సబ్సిడీ అమౌంట్ అనేది ముందుగా వారి యొక్క ఖాతాలో అయితే పడడం జరుగుతుంది. తర్వాత డెలివరీ చేసుకోవచ్చు. ఓకేనా? అయితే కనుక అక్కడ జూలై నెలలో ఎవరైనా అర్హత కలిగి ఉండి బుక్ చేసుకుంటే కనుక డబ్బులు అయితే పడతాయి. తర్వాత డెలివరీ అనేది ఎప్పుడైనా చేసుకోవచ్చు.
ఇంకోటి ఉచిత బస్సు, మహిళలకు ఉచిత బస్సు పథకం అనేది మనకి ఈ నెల ఆగస్టు నెల 15 తారీఖున ప్రారంభించడం జరుగుతూ ఉంది. అయితే కనుక ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు అందరికీ అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఇంతకు ముందుకు కేవలం జిల్లాలకు మాత్రమే పర్మిషన్ ఇవ్వడం జరిగింది కాబట్టి, అంటే జిల్లాలకు మాత్రమే వర్తింపజేస్తే కనుక కొద్దిమంది మహిళలు నష్టపోతారని చెప్పేసి మళ్ళీ తిరిగి రాష్ట్రమంతా అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. రాష్ట్రమంతా ఎక్కడికైనా ప్రయాణం చేయవచ్చు అని చెప్పేసి అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. అయితే కనుక ఇందులో Palle Velugu, ultra Palle Velugu express, city ordinary, metro express ఈ 5 రకాల బస్సులకైతే కనుక అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. ఓకేనా? ఈ 5 రకాల బస్సులలో మహిళలు ఎక్కడైనా ప్రయాణం చేయవచ్చు. ఓకేనా? అయితే తప్పనిసరి టికెట్ అనేది తీసుకోవాలి. టికెట్ తీసుకున్న తర్వాత మీరు ఒక్క రూపాయి డబ్బులు కట్టాల్సిన అవసరం లేదు. అయితే ఎందుకు టికెట్ తీసుకోవాలంటే ఎందుకన్నా గవర్నమెంట్కు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ప్రయాణం చేస్తున్నావు కాబట్టి అని చెప్పేసి వాళ్ళు డేటా రాసుకోవాలి కాబట్టి ఖచ్చితంగా టికెట్ అనేది తీసుకోవాలి. ఇంకోటి రేషన్ కార్డు గురించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. రేషన్ కార్డు వచ్చేసి మనకు ఈ నెల ఆగస్టు నెల 20 తారీఖున పంపిణీ చేయడం జరుగుతుంది. అయితే ఎందుకంటే రేషన్ కార్డులో మీరు ఇంతకు ముందుకు ఏదైనా రేపు కొత్తగా రేషన్ కార్డుకి అప్లై చేసుకున్నా, రేషన్ కార్డులో ఏదైనా చిన్నపిల్లలను యాడ్ చేసుకున్నా, లేకుంటే ఏదైనా చేర్పులు మార్పులు చేసుకున్నా కూడా ఆ విధంగానే మీరు ఏ విధంగా అయితే కనుక రేషన్ కార్డులో మార్పులు చేసుకుని ఉంటారో అదే విధంగానే మీకు కొత్తగా స్మార్ట్ రేషన్ కార్డు అనేది ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇప్పటికీ ఈ నెల ఆగస్టు నెల 20 తారీఖు లోపు ఎవరైనా మార్పులు చేర్పులు చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. ఆ విధంగా చేసుకునే విధంగానే తిరిగి మళ్ళీ మీకు స్మార్ట్ రేషన్ కార్డు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీరు అప్లై చేసుకున్నారు, అప్లై చేసుకున్న తర్వాత మీకు ఈ నెల ఆగస్టు 1 తారీఖు నుంచి రేషన్ కూడా తీసుకోవచ్చు. మీకు రేషన్ కార్డు నెంబర్ తెలియకపోయినా బాధలేదు, మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్ ఆధార్ కార్డు తీసుకొని వెళ్ళి మీ రేషన్ షాప్ దగ్గర తీసుకొని వెళ్ళాలంటే రేషన్ తీసుకోవచ్చు. ఓకేనా? ఇది ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇది మనకు ఉన్నటువంటి అప్డేటు. ఇంకోటి అన్నదాత సుఖీభవ పథకంలో ఇంకో కొంచెం అప్డేట్ అయితే రావడం జరిగింది. అన్నదాత సుఖీభవ పథకంలో ఎవరైనా డబ్బులు పడని వాళ్ళు ఉంటే కనుక వెళ్ళి మీరు మీ రైతు భరోసా కేంద్రంలో అప్లికేషన్, గ్రీవెన్స్ అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. ఓకేనా? అయితే కనుక చాలామందికి డబ్బులు పడలేదని చెప్పేసి అంటున్నారు. ఒకసారి మీ ఎన్పిసిఐ లింక్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. మీ బ్యాంక్ అకౌంట్కు ఆధార్ కార్డు లింక్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఓకేనా? ఒకవేళ లింక్ లేకపోతే కనుక లింక్ చేసుకుంటే డబ్బులు అయితే పడతాయి. కాకపోతే ఇక్కడ కొద్దిమంది రైతులు అయితే నష్టపోవడం జరిగింది. పిఎం కిసాన్ 2000, అన్నదాత సుఖీభవ పథకం 5000. అంటే కనుక పిఎం కిసాన్ రాని వారికి కేవలం 5000 రూపాయలు మాత్రమే ఇవ్వడం జరిగింది. అన్నదాత సుఖీభవ పథకం కింద కేవలం 5000 రూపాయలతో ఇవ్వడం జరిగింది. మరి 2000 రూపాయలు నష్టపోయినట్టే కదా చాలామంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని గవర్నమెంట్ పిఎం కిసాన్ రాని వారికి టోటల్గా 7,000 రూపాయల అన్నదాత సుఖీ పథకం ఇచ్చింటే బాగుంటుందని చెప్పేసి నా ఆలోచన. ఓకేనా? ఇంకోటి, కౌలు రైతులు ఉన్నారు. కౌలు రైతులకు ఈసారి ఎటువంటి అవకాశం అయితే లేదు. కాకపోతే కనుక అక్టోబర్లో ఒకటేసారి 14,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి గవర్నమెంట్ అయితే నిర్ణయం తీసుకుంది కాబట్టి కౌలు రైతులకు అనేది ఒకటేసారి 14,000 రూపాయలు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇది మనకు సంక్షేమ పథకాలు ఉన్నటువంటి అప్డేటు. ఇందులో మీకు ఏదైనా డౌట్ ఉన్నా కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరింత సమాచారం కోసం మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.